అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కాటా సునీత రాజేష్ దంపతుల ఆధ్వర్యంలో బీరంగూడ శివాలయం ప్రాంగణంలో మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సతీమణి గూడెం యాదమ్మ, అమీన్పూర్ మున్సిపల్ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి సతీమణి సునీత హాజరయ్యారు. ఈ సందర్భంగా మహిళలకు ఆటలు ఆడించారు. కాటా సునీత మాట్లాడుతూ ఆడపిల్ల పుడితే మహాలక్ష్మిగా భావించాలని, కొడుకు కూతురు అనే వ్యత్యాసం లేకుండా ఇద్దరిని సమానంగా చూడాలన్నారు.
సరే, ఇంకొక ఛాన్స్ ఇద్దాం వాళ్ళకి. అక్కే మీరు ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. పాండురంగారెడ్డి రెడ్డి అన్నగారి మరదలు గారు ప్రసన్న గారికి వచ్చింది lucky women of this year.
అందరికంటే ఇప్పుడు గె- గెలిచిన వాళ్ళకి ఒక తీరు.
మీ పేరేంటమ్మా? Congratulations. Congratulations Sunitha.
ఏదైనా ప్రోగ్రామ్ ఉంటేనే మనం అందరం కలుస్తాము, లేకపోతే ఎవరి ప్రాబ్లం ఉంటాం కదా. కాబట్టి thanks అమ్మా. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు కూడా మీ అందరికీ. మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ thanks అమ్మా. మన సునీత గురించి మీకు అందరికీ తెలిసిందో తెలియలేదో నాకు తెలియదు. ఒక కుటుంబం అంటే ఎట్లుండాలో మీరు కూడా చెప్పాలి, మీరు కూడా చూడాలి, మీరు కూడా ఉండాలి. మేమైతే మీ ప్రజలందరూ కూడా కుటుంబమే అనుకుంటాం మేము, ఎప్పుడైనా, ఇప్పుడే కాదు ఎప్పుడైనా. నేను మీకు అందరికి తెలిసి ఉండొచ్చు కూడా, తెలియకపోతే నేను మైపాల్ రెడ్డి సార్ వాళ్ళ మిస్సెస్ను, ఎమ్మెల్యే సార్ వాళ్ళ మిస్సెస్ను. మీ అందరికి తెలియకపోతే, ఎందుకంటే చెప్పుకుంటే కూడా కరెక్ట్గా ఉంటుంది కదా.
మూమెంట్. ఎందుకంటే ఇంచుమించు రెండు వేల మంది స్టూడెంట్స్లో నేను టాప్ నిలబడ్డాను ఆ కాలేజ్కి. అది నాది చాలా పెద్ద అచీవ్మెంట్. ఇప్పటికీ నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను. నేను ఆ సంవత్సరంలో అంత అన్ని ఆ, ఎన్నో మంది స్టూడెంట్స్, కాంపిటీషన్ చాలా ఎక్కువ ఉన్న రోజులలో కూడా నేను ఒక గోల్డ్ మెడల్ సంపాదించాను ఆ కాలేజీలో. అంటే నేను ఇప్పటికీ నా పిల్లలకు అదే చెప్తాను, ఆస్తులు కాదు, డబ్బులు కాదు, ఇవి.
ఏమీ రాదు, మనకు చదువు అనేది ఇంపార్టెంట్. చదువుకుంటే మనం ఎక్కడన్నా మన కాళ్ళ మీద మేము నిలబడతాము అని ఇప్పటికీ నా కొడుకుకు కానీ నా కూతురు కానీ నేను అదే చెప్తాను, అదే విధంగా పెంచుతాను, వాళ్ళు కూడా అదే విధంగా ఫాలో అవుతున్నారు. ఇది నా
ఈరోజు ఇక్కడ బీరంగూడ గుట్ట మీద కాటా రాజేష్ గౌడ్ సునీత దంపతులు మహిళా దినోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. పర్టికులర్గా ఈ మహిళా దినోత్సవం అనేది కేవలం ఆడవాళ్ళకు సంబంధించిందే అని కాకుండా, అంటే మగవారు కూడా తమ తమ వంతు సాయశక్తులు ప్రయత్నిస్తారు. ఆడది ముందుకు రావాలన్నా ఏది చేయాలన్నా వాళ్ళ వంతు వాళ్ళు కూడా ప్రయత్నిస్తున్నారు. ఆడవాళ్ళు ఇల్లు దాటి బయటకు వచ్చి వాళ్ళకి వాళ్ళకి నచ్చినటువంటి వృత్తిలో కానీ వాళ్ళకి నచ్చినటువంటి పనిలో కానీ వాళ్ళు ఈరోజు బయటకు వచ్చి తనకంటూ ఒక గుర్తింపును సాధించుకుంటుంది. అట్లా ప్రతి సంవత్సరము ఎంతో మంది మహిళలు తమ యొక్క ప్రతిభను వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ని వాళ్ళు బయటికి తీసుకొచ్చుకొని వాళ్ళకంటూ ఒక స్థానాన్ని క్రియేట్ చేసుకుంటున్నారు. పర్టికులర్గా ఏంటంటే ఈ మహిళా దినోత్సవం అనేది ఆడవాళ్ళకి మార్చ్ ఎయిత్ అంటే ప్రతి సంవత్సరము అంతర్జాతీయ మహిళా దినోత్సవం మార్చ్ ఎయిత్న చేసుకుంటారు. కాకపోతే ఈరోజు ఏమైందంటే ఇప్పుడు ఏమైందంటే ఈ సంవత్సరము ఆ రోజు మహాశివరాత్రి రావడం వల్ల ఒక ఐదు రోజులు ముందుగా చేయడం జరుగుతుంది. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మా తరఫు నుంచి మేము మహిళలకి క్రీడా కార్యక్రమములు కానీ ఆట పోటీలు కండక్ట్ చేసి వాళ్ళ టాలెంట్ని బయటకు తీసుకురావాలనే ఉద్దేశంతో వాళ్ళ పోటీలు నిర్వహించి వాళ్ళకి గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది. అట్లే కార్యక్రమం వచ్చిన ప్రతి మహిళకు కూడా మా తరఫు నుంచి మేము వాళ్ళకి చీరలు కానీ గిఫ్ట్లు కానీ పంచడం జరిగింది. చివరిగా నేను ఏమంటున్నానంటే ప్రతి మహిళ భయపడకుండా బయటికి వచ్చి తన ఒక అంటే తనకి ఎటువ ఏ ఫీల్డ్లో ఇంట్రెస్ట్ ఉందో ఆ ఫీల్డ్లో తన టాలెంట్ బయటికి చూపించుకొని అందట్లో ఒక గుర్తింపు తెచ్చుకోవాలనే ఉద్దేశంతో మేము ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది.
ఈ
ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథులుగా మన పటాన్చెరు ఎమ్మెల్యే గారి సతీమణి గూడెం మైపాల్ రెడ్డి గారి భార్య యాదమ్మ గారు రావడం జరిగింది.
యాదమ్మ
మళ్ళీ అమీన్పూర్ మున్సిపాలిటీ చైర్మన్ సతీమణి శ్రీమతి సునీత పాండురంగారెడ్డి గారు కూడా విచ్చేయడం జరిగింది.
మహిళలు ఎంతమంది పాల్గొన్నారు?
సుమారుగా రెండు మూడు వందల మంది రావడం జరిగింది. అందరికీ అన్ని భోజనాలు కూడా మేము అంది మా తరఫు నుంచి భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి వచ్చిన ప్రతి ఒక్క మహిళను కూడా మేము నిరాశపరచకుండా మా వంతుగా మేము చేద్దాం అనుకునే ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది.
అంటే మహిళా దినోత్సవం.
కలుపుకొని చెప్తాం. అంటే నేను ఎవ్రీ ఇట్లా ఈ విధంగా ప్లాన్ చేయడానికి కారణం కూడా ఉందండి. ప్రతి సంవత్సరము నేను అంటే ఈ ఇట్లా రాజకీయంగా కాకుండా ప్రతి సంవత్సరము నాకున్న పరిధిలో లేడీస్ ఎవరెవరు ఉంటారో వాళ్ళకి నాకు తగినంతగా చీరలు కావచ్చు, గిఫ్ట్లు కావచ్చు. కాకపోతే ఆట పోటీలు అంటే కంపల్సరీగా నేను పెడతాను, నాకు అది చాలా ఇంట్రెస్ట్. నేను చదువుకున్న రోజుల నుంచి కూడా నేను ఆట పోటీలన్నా క్విజ్ కాంపిటీషన్ అన్నా నాకు బాగా ఇంట్రెస్ట్ కాబట్టి నేను అట్లాగే లేడీస్ని కూడా ఎంకరేజ్ చేద్దామనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరము ఇంతమంది కాకుండా కనీసం ఒక పది మంది కన్నా నేను నాకు తోచినది ఒకటి నేను ఖచ్చితంగా చేస్తాను.